Hi friends, welcome back my channel D S R Anil vlogs. హైదరాబాద్లో ఉన్న ప్రసిద్ధి టెంపుల్లో ఒకటి balkampet ఎల్లమ్మ టెంపుల్. మనం ఈరోజు ఇక్కడికే వచ్చేసాము. ఇక్కడ టెంపుల్ యొక్క చరిత్రను అండ్ ఈరోజు మనము బోనాలు కూడా తీస్తున్నాము. ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పొద్దున్నే లేచి మేమందరం రెడీ అయ్యి కార్లో అయితే హైదరాబాద్ balkampet ఎల్లమ్మ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది మా విలేజ్. ఇక్కడ నుంచి హైదరాబాద్ సెవెంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మా రోడ్ వచ్చేసి నర్సాపూర్ మీదుగా బాలనగర్ నుంచి balkampet ఎల్లమ్మ టెంపుల్కి అయితే వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది నర్సాపూర్ ఫారెస్ట్ అన్నమాట. ఈ ఫారెస్ట్ లోపల అయితే చాలా విశాలంగా అయితే ప్రకృతి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ముందు నర్సాపూర్ దాటనే గుమ్మడిదల టోల్ గేట్ అయితే వస్తుంది. ఇదే ఆ టోల్ గేట్. ఈ టోల్ గేట్ దాటాక మాకు ఈ రింగ్ రోడ్ ఉంది కదా, ఔటర్ రింగ్ రోడ్. ఇది హైదరాబాద్ చుట్టూ అయితే ఈ రింగ్ రోడ్ అయితే ఉంటుంది. ఈ రింగ్ రోడ్ దాటినాక గండి మైసమ్మ అయితే వస్తుంది. చూస్తున్నారా, మార్నింగ్ టైం కాబట్టి ఎటువంటి ట్రాఫిక్ అయితే లేదు. లేదంటే ట్రాఫిక్ చాలా ఉంటుంది ఈ రోడ్లో. ఈ రోడ్డు నుండి మేము హైదరాబాద్లో ఉన్న balkampet ఎల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. అయితే ఈ టెంపుల్ యొక్క చరిత్రను మనం ఇప్పుడు తెలుసుకుందాం ఏందనేది. హైదరాబాద్ yellamma. ఈ yellamma ను దర్శించుకుంటే అష్టాదశ శక్తి పీఠాలను దర్శించుకున్నంత ఫలమని చెప్తారు.
అయితే ఏడు వందల సంవత్సరాల సంగతి. అప్పటికి అసలు హైదరాబాద్ నగరమే పుట్టలేదని చెప్పాలి. balkampet అనేది ఓ చిన్న గ్రామం. చుట్టుపక్కల మొత్తం పొలాలే. ఓ రైతు తన పొలంలో బావి తవ్వుతుండగా బండరాయి అడ్డొచ్చినట్లు అనిపించింది. పరీక్షించి చూస్తే అమ్మవారి ఆకృతి. చేతులెత్తి మొక్కాడు ఆ రైతు. భక్తితో ఆ విగ్రహాన్ని ఒడ్డుకు చేర్చాలని ప్రయత్నించాడు. ఆ రైతు కాస్తంతైనా కదలలేదు. ఊర్లోకి వెళ్ళి జనాన్ని తీసుకొచ్చాడు. తలో చేయి వేశారు. అయినా లాభం లేకపోయింది. శివసత్తులను పిలిపించాడు. శివసత్తులంటే పరమశివుడి ఆరాధకులు. శైవ సాంప్రదాయాల్లో వీరికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇక్కడి నుంచే పూజలు అందుకోవాలని అమ్మవారి అధిష్టానం కావచ్చు. దైవ నిర్ణయాన్ని కాదనడానికి మనమెవరం అని సలహా ఇచ్చారు శివసత్తులు. అమ్మవారిని రేణుకాంబగా గుర్తించింది వీరే. మూల విరాట్ బావి లోపల ఉండడంతో భక్తజనం మొత్తం ఒడ్డు నుండే పూజలు అందించారు. కొంతకాలానికి yellamma మహిమలు చుట్టుపక్కల గ్రామాలకు విస్తరించాయి. ఓ చిన్న ఆలయం వెలిసింది. రాజా శివరాజ్ బహదూర్ అనే సంస్థాధీశుని హయాంలో ఈ ప్రాంతాన్ని బెహ్లూన్ ఖాన్ గూడగా పిలిచేవారు అని చరిత్ర ఆధారాలు బట్టి తెలుస్తుంది. బెహ్లూన్ ఖాన్ ఈ ప్రాంతానికి జుబేదారో రాష్ట్ర ప్రదేదో అయి ఉంటాడు. ఆ పేరు కాస్త balkampetగా మారిపోయింది.
ఇక ఇక మేము కూడా అమ్మవారికి పోసే బియ్యం, వడి బియ్యం కలుపుతున్నాము. ఇక్కడ చూస్తున్నారా, బోనాలు కూడా పూజించడం అయింది. ఇక అది వేపాకులు పెట్టి బోనం తయారు చేస్తారన్నమాట.
అది తయారైతే ఇక మాకు గుడికి వెళ్ళడమే కొంచెం ఆలస్యం. ఇక్కడ మా బాబాయ్ వంట కూడా చేస్తున్నాడు, చూస్తున్నారు కదా. ఇక మాస్టర్, కుకింగ్ మాస్టర్ అన్నమాట. ఇక్కడే బోరబండలో ఉంటాడు. ఈ కాలనీలో మేము రూమ్ కూడా తీసుకున్నాము. ఇది గుడి వెనకాలనే. ఇది బోనాలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా మేము పుట్టెంటుకలు తీసుకొని వస్తే బోనాలు తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. balkampet ఎల్లమ్మ టెంపుల్ పక్కనే ఒక గల్లీలో ఉంటదన్నమాట ఇది. ఎంట్రుకలు, పుట్టెంటుకలు కానీ గుండు కూడా ఇక్కడే తీస్తారు. అయితే ఇక మేము పుట్టెంటుకలు తీయడం స్టార్ట్ చేసాము. చూస్తున్నారు కదా, ఎంట్రుకలు అయితే కట్ చేస్తున్నారు. ఎంట్రుకలు తీస్తుంటే మా అబ్బాయి ఎంత ఏడుస్తాడో అనుకున్నాం కానీ అసలు ఏడవని లేడు. అయితే రింగ్ గోల్డ్ రింగ్ అనుకుంటున్నారు కదా, గోల్డ్ రింగ్ తోనే ఎంట్రుకలకి అయితే కట్ చేస్తారు. ఇట్లా ఎంట్రుకలు అలా తీసుకొని అయితే ఎంట్రుకలు ఐదు కత్తలు తీస్తారు అనమాట. ఐదు కత్తలు తీసినాక ఆ గోల్డ్ రింగ్ అయితే ఎవరిదైతుందో వారికి అయితే ఇచ్చేయడం జరుగుతుంది. చూసారు కదా. తర్వాత ఐదు ఎంట్రుకలు తీసినాక గుండె అయితే చేస్తాడు.
కత్తితోని
చూస్తున్నారా, చుట్టుముట్టు మొత్తం మా వాళ్ళే ఉన్నారు. ఆ మధ్యలో కూర్చోబెట్టి అయితే చుట్టూ మా తాత వాళ్ళు, మా మామ వాళ్ళు, మా బాబాయిలు అంతా చుట్టూ నిల్చున్నారు అనమాట. గుండు చేస్తున్నారు కదా, అది మ్యాక్సిమం అయిపోయింది, సగం పైన అయిపోయింది. చూడండి ఎలా ఉన్నాడో. ఫస్ట్ ఈ గుండు వేయడం చాలా మంది పిల్లలు అయితే చాలా ఏడుస్తారు, చేయనియరు. కానీ మా వాడైతే మంచిగా కూర్చున్నాడు. గుండు చేయడం మ్యాక్సిమం అయిపోయింది. ఇక నెక్స్ట్ మా వాడు పెద్దవాడిని అయితే కూర్చోబెడదామని మా వాళ్ళు అంటున్నారు. మా తాత వాళ్ళందరూ గుండు చేయించే పనిలో పని అయిపోతుంది ఇద్దరికి అని అనగానే సరే అనేసి అన్నాము. ఇక వీంది అయిపోయింది, మా చిన్నోంది అయిపోయింది. చిన్నోంది అయిపోగానే పెద్ద ఆయనని కూర్చోబెడతాము. ఇక ఆయన అయితే ఎట్లా కూర్చుంటాడో చూడండి. మా పెద్ద ఆయనకు ఫోన్ లేకపోతే ఇంకా అక్కడ కూర్చోడు. ఇక ఇప్పుడు స్టార్ట్ చేసింది చిన్న ఏడుపు, ముంగట కొంచెం తెగినట్టుంది. స్టార్ట్ పెద్ద ఆయన కూర్చుండు చూడండి. వాటర్ తడుపుతున్నా ఫోన్ అయితే కంపల్సరీ కావాలంటుడు. ఆ ఫోన్ లేకపోతే అసలు గుండు చేసుకోడు. అయినా ఇద్దరు పట్టుకోవాల్సి వచ్చింది, జర ఎక్కువ ఏడుస్తాడు అనమాట. చూస్తున్నారా, చుట్టూ మా వాళ్ళు నిలబడ్డారు. ఆ చిన్న గల్లీలా ఉంది కాబట్టి అందులో కార్లు అవి ట్రాఫిక్ ఫుల్గా ఉంది. టెంపుల్కి వచ్చే భక్తుల ట్రాఫికే చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఇక పెద్ద అయినా కూడా మ్యాక్సిమం అయిపోయింది. ఇక స్టార్ట్ బోనాలు అయితే స్టార్ట్ చేసాము.
బోనాలు తీసుకురాగానే పంతులు వచ్చి బోనాలను తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టాడు. పెట్టిన తర్వాత వడిబియ్యం పోద్దామని ముందుకొచ్చాము. ముందు ఇంకో చిన్న అమ్మవారి విగ్రహం అవుతుంది. అక్కడ పంతులు మన దగ్గర టోకెన్ టికెట్ తీసుకొని వడి బియ్యాన్ని అయితే అమ్మవారికి ఇక్కడ పువ్వులు అవి ఇవి ఉన్నాయి కదా, గాజులు అవన్నీ అమ్మవారికి పెట్టి ఒక దండం తీసి మా అబ్బాయికి అయితే వేసాడు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆ మా అబ్బాయి దండ కూడా వేసాడు. అయితే ఇక్కడ బియ్యం పోసి ఇంకా ఆ రోజు రద్దీ ఎక్కువ ఉండడంతో పంతులు జర హడావిడిగా అయిపోయింది అనేసి బయటకు పంపించాడు. ఇక బయటకు వచ్చాము. బయటకు వచ్చినాక ఇక్కడ పైన రథం అవుతుంది ఈ వెనక సైడు. చూస్తున్నారా బయట ఎంత రద్దీ ఉందో. ఈ టెంపుల్ వెనకకి వెళ్తే ఇక్కడ ఆ అద్దాల మేడ కూడా ఉంది. చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది. ఇక్కడ అదే రోజు మా చిన్న అబ్బాయికి అన్నప్రసన్న చేద్దామని మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళి ఆ తీపి అన్నాన్ని అయితే తీసుకొని వచ్చాము. టెంపుల్ లోపల జర రద్దీ ఉండడంతో అక్కడే చిన్న లోపల ఒక పక్కనైతే కూర్చున్నాము అందరము. కూర్చొని ఇక అన్నాన్ని తీసుకొచ్చి కింద పెట్టి మా అబ్బాయిని లేపి కూర్చొని పెడుతున్నాను అనమాట. ఇక వాళ్ళ మామయ్య కొంచెం ఎటో వెళ్ళిండు, వచ్చినాక మామయ్య చేతితో పెడదామని ఆగిర్రు. ఇక ఇప్పుడు చూస్తున్నాండి, ఇది కనబడుతుంది కదా, ఇదే మనము వాటరు రైస్ తీసుకొని వచ్చాము. అదే రోజు టెంపుల్లో బాగా రద్దీ అయితే ఉంది, చూస్తున్నారు కదా. ఇక వాళ్ళ మామయ్య అయితే వచ్చాడు. వచ్చి స్పూన్తో అన్నం పెడుతుంటే పక్కనే మా కోడలు ఉంది కదా, చిన్న ఆమె, ఆమె ఏదో నాకు పెట్టకుండా మా నాన్న అక్కడ పెడుతున్నా అనేసి ఆమె ఏడుస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే చాలా thank you. And మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి. ఎందుకంటే మనం పెట్టే వీడియోలన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్.